Welcome to Suresh properties. Investment purpose ఒక ప్లాట్ తీసుకుందామని ఆలోచిస్తురా? అయితే బీబీనగర్ టౌన్కి రండి. టౌన్కి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో మనకు ఈ Signature park ఉంది. ఇది HMDA approved venture, RERA approved, gated community, 16 ఎకరాలు, 203 ప్లాట్లు. డెవలప్మెంట్ చూసుకుంటే ఏ కంపెనీ డెవలప్ చేయని విధంగా మనం డెవలప్ చేసినాం. ఇది NOC cleared project, ready to construction. చూడండి, ఇది పాత వరంగల్ హైవేకి ఉంది. బీబీనగర్ టౌన్ నుంచి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో, ఎయిమ్స్కి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. 30, 40, 60 ఫీట్ సీసీ రోడ్లు, avenue plantation, walking track, drip irrigation, underground drainage, underground electricity, modern street lights, 1 lakh litre water tank, children's park area. టౌన్కి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లోనే ఉంది ఈ ప్రాజెక్టు. మీరు ఇల్లు కట్టుకొని ఉండొచ్చండి. సిటీలో ఇల్లు లేని వాళ్ళు ఉంటే, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఆలోచిస్తున్న వాళ్ళు ఉంటే బీబీనగర్ టౌన్లో తీసుకోరి. ఘట్కేసర్ నుంచి కేవలం 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ project. Young India Housing Private Limited 12th project అండి. 18 years old company, 14 projects only Bibinagar town. Bibinagar టౌన్లోనే ఇలాంటి ప్రాజెక్ట్ లేదండి. 100% 5 ఇయర్స్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇట్లాంటి ప్రాజెక్టులలో తీసుకోర్రి, పిచ్చి ప్రాజెక్టులలో తీసుకోకుర్రి. సిటీకి దూరం వెళ్ళి అసలు ప్లాట్సే తీసుకోకండి. ప్లాట్స్ తీసుకుంటే మీ డబ్బులు రిటర్న్ రావు. మీరు పెట్టిన పెట్టుబడి 10 to 15 years కూడా మీకు రిటర్న్ అనేది రావండి. ఇట్లాంటి ప్రాజెక్టులలో తీసుకుంటే ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, లేదంటే 2-3 ఇయర్స్లోనే మీ డబ్బులు అనేది డబుల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. పక్కనే మనకి ఎయిమ్స్ హాస్పిటల్, 200 ఎకరాల ఎయిమ్స్ హాస్పిటల్ అది. మన ప్రాజెక్ట్లో కూడా 18 మంది తీసుకున్నారు. మెయిన్గా వికాస్ భాటియా సారు 700 గజాలు తీసుకున్నాడు మన ఈ సిగ్నేచర్ పార్క్లో. మనకి ఈ నెల ఇండ్లు స్టార్ట్ అవుతున్నాయి. దీంట్లో ఎన్ఓసి క్లియర్ అయింది. ప్రాజెక్టులు ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రాపర్టీ తీసుకోవాలనిపిస్తే నా నంబర్ కాల్ చేయండి. నా నంబర్ 7013273567. నేను జనరల్ మేనేజర్ని, గత 3 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నా. Thank you so much.